హ్మ్.
మూడోది అవతల కులాలు పోలరైజ్ అవ్వడానికి కారణమైంది ఈయన వాళ్ళకి ఎంతో బుజ్జగించాడు కాపుల్ని, కానీ వ్యతిరేకించారు.
హ్మ్.
ఎందుకంటే అవతల కుల పోలరైజేషన్ జరగడం, కమ్మ సామాజిక వర్గంని ద్వేషించడం, ఇతను సామాజిక వర్గ పోలరైజేషన్ జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ రెండిటి డెడ్లీ కాంబినేషనే కదా ఇప్పుడు నిన్న ఉండవల్లి అన్నది కూడా, ఈ రెండిటికి కాంబినేషనే ఉపయోగపడింది.
అదే. హ్మ్.
రెండు వేల పద్నాలుగులో ఆ ఇద్దరి కాంబినేషనే గెలిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో ఆ కాపులు ఇటు వచ్చారు కాబట్టి ఇటు గెలిచారు.
హ్మ్.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై నాలుగులో కాపులు అటు వెళ్ళారు కాబట్టి అటు గెలిచింది.
హ్మ్.
ఇక్కడ కాపులు ప్రభావవంతమైన శక్తి అక్కడ.
అదే. అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ jagan చూసుకోవాల్సినటువంటి కాన్సెప్ట్ ఒకటే, ఈ కాంబినేషన్ విషయంలో వెయిట్ చేయడమే,
హ్మ్.
వెయిట్ చేయడమే.
హ్మ్.
దాన్ని ఏదో మాట్లాడకూడదు, చెడగొట్టాలని ప్రయత్నించకూడదు, దాని అంతటా అదే పోవాలని మనసులో కోరుకుంటూ కూర్చోవాలంతే.
హ్మ్. హ్మ్. అవును. కానీ ఇక్కడ ఒక రెండు పాయింట్లు ఇప్పటి వరకు మీరు మాట్లాడినవి. ఒకటి ఏంటంటే కార్యకర్తల నుంచి గ్రౌండ్లలో ఏం జరుగుతుందనేది jagan వరకు వెళ్ళకపోవడం ఒక పాయింట్. దానికి మధ్యలో ఆయనే ఒక కంచె వేసుకున్నారు. కొంతమంది అధికారులను పెట్టుకునో లేదంటే వాళ్ళు అక్కడ దాకా వెళ్ళలేకపోవడం ఏంటి అనేది, అది దాని మీద ఒక విమర్శ. రెండోది, ఇప్పుడు మీరు చెప్పినట్టు వల్లభనేని వంశీ, కొడాలి నాని వీళ్ళందరూ చేసిన వ్యాఖ్యలు ఓపెన్ గానే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, దానివల్ల ఎంత ప్రభావం వచ్చిందో అది ఎవరు చెప్పకపోయినా ఆయనకి తెలిసిందే. దాని మీద కూడా యాక్షన్ తీసుకోకపోవడం, ఈ రెండింటి మీద ఎక్కువ ట్రోల్స్. వాస్తవానికి ఆయన ఈ ఐదేళ్లు కూడా ఈ ట్రోల్స్ కి భయపడే దూరంగా ఉన్నారు, ట్రోల్స్ కి భయపడే ముందుకు రాలేదు, ఏదో ఒక్క ఛానల్కే పరిమితమై ఒక్క ఇంటర్వ్యూ ఇచ్చారు, ఆయన మీడియా ముందుకు రారు, అది కూడా ఆయనలో ఒక భయం అనేది. కానీ ఇప్పుడు అదే ట్రోల్స్ ఆయన ఎదుర్కోవాల్సి వస్తుంది అధికారం కోల్పోయాక.
ఎప్పుడు ఆయన ఇప్పుడు ఆయనే చెప్పాడు కదా ఇంతకు ముందే శ్రీశ్రీ వర్డ్స్, గెలిచినా ఓడినా.